Eluru మండలం చాటపర్రు మమతా పాఠశాలలో 10వ తరగతి చదివి మెరిట్ పాస్ అయిన కలగర హరిచరణ్ సాయికి NEXGEN fish feed company యాజమాన్యం 2,60,000 ఉపకార వేతనం అందజేశారు. కలగర హరిచరణ్ కుటుంబ పరిస్థితి సరిగ్గా లేకపోవడంతో చదవడానికి ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తున్నాడు. మమతా పాఠశాల యాజమాన్యం బొమ్మలూరు NEXGEN fish feed company వారిని సంప్రదించగా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఆడసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం విద్యార్థి కలగర హరిచరణ్ సాయి సీఏ చదువులకు 6 లక్షల ఖర్చు ఉండగా అందులో 2,60,000 రూపాయలు తమ సంస్థ ఉపకార వేతనం రూపంలో అందిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ డాక్టర్ ఎస్ఎస్ రాజు మాట్లాడుతూ నెక్స్ట్ జెన్ లాంటి దాతృత్వ సంస్థలు ఉండటం వల్ల పేద విద్యార్థులకు పేదరికమనే అడ్డు తొలగి వారి భవిష్యత్తుకి ఈ విధంగా బాట వేయడం ద్వారా రాణించగలిగే పరిస్థితి వస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఎస్ మమతారాజ్ మాట్లాడుతూ నెక్స్ట్ జెన్ కంపెనీ ఎండి నిర్మలకు ధన్యవాదాలు తెలిపారు. తల్లిదండ్రులు కలగర భాస్కర భగవానులు, కవితలు ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోలేనిదని, మా కుటుంబం ఎప్పటికీ ధన్యతగా ఉంటుందని కొనియాడారు. ఈ విషయంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం మా విద్యార్థికి ఇంత పెద్ద స్కాలర్షిప్ మా స్కూల్కి రావడం చాలా గొప్పగా ఉందని అన్నారు. 2025 విద్యా సంవత్సరానికి గాను మొట్టమొదటి 10వ తరగతి బ్యాచ్లో 12 మందికి 100% సాధించి 470 మార్కులు పైనుండి అత్యధికంగా 600కు 580 మార్కులు సాధించి నియోజకవర్గంలోనే టాప్ మార్క్ విద్యార్థిగా చాటపర్రు గ్రామానికి చెందిన కలగర హరిచరణ్ సాయి నిలిచారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్ వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది 2 బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.